బీహార్లో జరుగుతున్నటువంటి ఓట్ల ప్రక్షాళన ఎస్ఐఆర్ని ఎలాగైనా సరే ఆపాలి అంటూ ఢిల్లీలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే అలాగే మొత్తం 200కు పైగా ఎంపీలందరూ పాల్గొని ఒక నిరసన ర్యాలీ అయితే చేపట్టారు. అది పార్లమెంట్ నుంచి ఈసీ ప్రధాన కార్యాలయం వరకు కూడా పార్లమెంట్ టు ఈసీ అనే ఈ ర్యాలీకి పేరు పెట్టి ఇప్పుడు ఈ 200 మందికి పైగా లోక్సభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు అందరూ కూడా పాల్గొని అక్కడికైతే నిరసన అయితే చేపట్టారు. ఇందులో అఖిలేష్ యాదవ్ ఉన్నాడు, అలాగే ఎన్సీపీ నేత శరద్ పవారు, ఇలా మొత్తం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, చాలామంది ఎంపీలు అయితే ఇందులో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా నిరసన చేపడుతున్నప్పుడు వీళ్ళకి ఎటువంటి అనుమతులు లేవని పోలీసులు అడ్డగిస్తే కొంతమంది ఎంపీలు విధ్వంసం సృష్టించి మరి అక్కడ బారీకేడ్లు ఎక్కి రకరకాల విన్యాసాలు చేశారు. అసలు వాళ్ళు ఎంపీలా లేకపోతే ఏదైనా సర్కస్లో పనిచేస్తున్నవారా లేకపోతే రౌడీలా అన్న విధంగా కూడా ప్రవర్తించారు. కొంతమంది అయితే పోలీసుల మీదకే దాడులు చేయడానికి వెళ్ళారు. దాంతో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా వాళ్ళని అడ్డగించి వాళ్ళని సముదాయించాల్సి వచ్చింది. కొంతమందికి అయితే రాహుల్ గాంధీ సపరేట్గా వీళ్ళని తీసుకెళ్ళి బయటికి పంపించేయండి, లేదంటే ఈ యొక్క ర్యాలీకి వాళ్ళు ఏదైనా వాళ్ళ వల్ల అడ్డంకులు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి అని చెప్తే వాళ్ళనేమో బయటికి పంపించేశారు. మొత్తానికైతే ఈసీ వరకు, ఈసీ ప్రధాన కార్యాలయం వరకు అయితే వీళ్ళు వెళ్ళడం జరిగింది. పోలీసులు అడ్డుకున్నా సరే అక్కడ ఈసీకి రిక్వెస్ట్ చేస్తే ఈసీ భేటీకి అయితే ఒప్పుకుంది ఈరోజు మధ్యాహ్నం. కాకపోతే 30 మంది ఎంపీలు రావాలని ఈసీ అయితే భేటీకి ఒప్పుకుంది. ఇంతకుముందు కూడా ఈసీ చెప్పింది, మా దగ్గర అంత పారదర్శకత ఉంది, ఎందుకంటే మేము ప్రతి పార్టీకి కూడా ఎన్నికల ఈ యొక్క ఓట్లు ముసాయిదా ఇస్తున్నాం, ప్రతి పార్టీకి ఇస్తున్నాం, చిన్న పార్టీ లేదు పెద్ద పార్టీ లేదు, ఏ పార్టీ అయినా సరే ఈ ఓట్లు ముసాయిదా ఇచ్చినప్పుడు అప్పుడు బాగానే ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ వరకు వచ్చేసరికి వ్యతిరేకంగా తయారవుతున్నారు. అంటే మా ప్రక్షాళన అయితే ఆగదు, ఖచ్చితంగా మేము బీహార్లోనే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రక్షాళన చేస్తామని సుప్రీంకోర్టు కూడా చెప్పేసింది ఈరోజు.